సో ఈ డిజైన్ చూడండి, మొత్తం కూడా నెమలి పింఛం డిజైన్ వస్తుంది. నెమలి పింఛం ఉంటుంది కదండి మొత్తం. ఇది మీకు ప్రింటెడ్ డిజైన్ వచ్చి 2 బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్ వస్తుంది. Orange colour sari combination. Gifting purpose కూడా యూజ్ చేయొచ్చండి. అంటే ఎవరైతే శారీస్ గిఫ్ట్గా మా ఫ్రెండ్స్కి పంపించాలి, రిలేటివ్స్కి పంపించాలనుకుంటారో మీరు మా ఆర్డర్ ప్లేస్ చేసి మీరు అడ్రస్ పంపిస్తే ఖచ్చితంగా మేము హోమ్ డెలివరీలోనే మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు డిజైనర్ కాటన్ శారీస్ చూపిపోతున్నాండి. చాలామంది కాటన్ శారీస్ కొంచెం న్యూ డిజైన్స్లో రెగ్యులర్గా ఉండే కాకుండా కొంచెం న్యూ డిజైన్స్ కావాలంటున్నారు. వీడియోలో 20 డిజైన్స్, 20 డిఫరెంట్ కాంబినేషన్స్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ అన్నీ కూడా ప్రీమియం డిజైనర్ కాటన్ శారీస్ అండి. ఈ శారీస్ మీకు మంచి క్వాలిటీలో ఉంటుంది. ఎవరైతే ప్రింటెడ్ శారీస్లో ప్రీమియం క్వాలిటీ కావాలనుకుంటున్నారో ఈ వీడియోలో శారీస్ చెక్ చేయండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. బోర్డర్స్ 2 బోర్డర్స్, శారీలో 2 borders same combination. Middle sari అంతా కూడా మీకు ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో డిజైన్స్ చూడండి. మెయిన్గా ఈ మోడల్స్లో మీకు చెప్పాల్సింది డిజైన్స్ గురించి. డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయి అండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. 20 డిజైన్స్ అన్నీ కూడా బాగుంటాయి. బ్లౌజ్ కూడా ఈ శారీకి 80 సెంటీమీటర్స్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. సో ఇలాగ ఆల్ ఓవర్ ప్రింట్తో వస్తుంది. పర్ఫెక్ట్గా ఉంటుంది కాంబినేషన్. క్వాలిటీ గురించి మాత్రం మళ్ళీ చెప్తున్నాను, చాలా మంచి క్వాలిటీ అండి. పైట్ చెంగు 1 మీటర్ వరకు వస్తుంది. ఈ sari price 860 free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ చూడండి, మొత్తం కూడా నెమలి పింఛం డిజైన్ వస్తుంది. నెమలి పింఛం ఉంటుంది కదండి మొత్తం. ఇది మీకు ప్రింటెడ్ డిజైన్ వచ్చి 2 బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్ వస్తుంది. ఆరెంజ్ కలర్ శారీ కాంబినేషన్, మంచి క్వాలిటీలో 100 కౌంట్ ప్రీమియంలో, అంటే ప్రీమియం కాటన్స్ అండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు the best క్వాలిటీలో అయితే శారీ మీకు రీచ్ అవుతుంది. అండ్ ఇందులో కూడా బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. సో బ్లౌజ్ కూడా మీకు చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. శారీ మాత్రం మీకు కాటన్లో మాత్రమే ఉంటుంది. పైట్ చింగ్ చూడండి ఇలా వస్తుంది. 1 మీటర్ వరకు డిజైన్ కూడా మొత్తం చాలా న్యాచురల్గా ఉంది. అండ్ ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా మీకు కలెక్షన్స్ అన్నీ ఫొటోస్ పంపిస్తామండి. మీరు క్లియర్గా చెక్ చేసి మీకు నచ్చిన శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది.
ఈ వీడియోలో చూపించే శారీసే కాదండి, మీరు భవన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అంతా చెక్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు ప్రింటెడ్ శారీస్ నుంచి డైలీ వేర్ కాటన్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి వెబ్సైట్లో మీకు నచ్చిన శారీస్ ఉన్నా కానీ వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ పైచింగ్ చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. పళ్ళు మాత్రం 1 మీటర్ వరకు ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్లో కూడా మీకు చూడండి డిజైన్ అంతా ఎంత బాగుందో. ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో మొత్తం printed design, small printed designs. Borders మాత్రం మీకు 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్ వచ్చి చాలా క్లాసిక్గా ఉంది. కట్టుకుంటే మాత్రం మంచి లుకింగ్ వస్తుందండి. సో క్లాసిక్ ప్రింటెడ్ శారీస్ ఇవన్నీ. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. పళ్ళు కూడా డిజైన్స్ చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇందులోనే ఇంకొక గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు సో డెలివరీ కొరియర్ సర్వీస్ పంపిస్తామండి. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఎవరైతే ఆఫీస్ వేర్కి శారీస్ కావాలి, మాకు కాటన్లోనే ఉండాలి, కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే ఉండాలనుకుంటే ఇవి మంచి ఆప్షన్ అవుతుందండి. కలర్స్ కూడా చూడండి, నియర్లీ 20 కలర్స్ అంటే మీకు ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ వీడియోలో అవైలబుల్ ఉంటుంది. మెయిన్గా ఆఫీస్ వేర్ అనుకుంటే మీకు లుక్ వైజ్గా బాగుంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఫెదర్ డిజైన్లో ఇచ్చారు మీకు మొత్తం కూడా. అండ్ ఇలాగైతే మీకు పైచింగ్ వస్తుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి. ఇలాంటి కలర్స్ చాలా రేర్గా వస్తుంది. కలర్ కానీ మీకు శారీలో వచ్చే డిజైన్ ప్రింట్స్ అన్నీ చాలా రేర్ కాంబినేషన్స్ అండి. ఇలాంటి కాంబినేషన్స్ మీకు నచ్చాయి అంటే మాత్రం వెంటనే వీడియో చూసినప్పుడే మాకు మెసేజ్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటే ఈ కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చూసినప్పుడే మీకు నచ్చింది అనుకుంటే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి. పైచింగ్ చూడండి ఎంత బాగుంది, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful so peacock designer border అండి. పైన బోర్డర్ ఏమో small border with peacock design, bottom వచ్చే డిజైన్ అనేది కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది. మీకు కలర్ కూడా చూడండి, పికాక్ కలర్స్ కాంబినేషన్లోనే ఇచ్చారు, చాలా బాగుంది. చాలా రేర్ కాంబినేషన్స్ మీకు మళ్ళీ చెప్తున్నాను, రేర్ కలర్స్. డైలీ మీరు యూజ్ చేసే రెగ్యులర్ కలర్స్ కావండి, చెప్తున్నాను కదా వీడియో స్టార్టింగ్లో. So designer premium cotton sarees collections ఇవన్నీ కూడా. అండ్ పైచింగ్ చూడండి ఇంత బాగుంటుంది, చాలా బాగున్నాయి శారీస్. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ శారీ మీకు మొత్తం కూడా ప్రింటెడ్ శారీ అనండి, ఎక్కడ థ్రెడ్ వీవెన్ అలాంటిది ఏమీ ఉండదు. మొత్తం కూడా pure printed 100 count cotton saree. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో మీకు మొత్తం ఈ శారీ అంతా కూడా పికాక్ డిజైన్లో వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ అంతా కూడా ఇలాగ స్మాల్ బాక్సెస్ డిజైన్లో వస్తుంది. విత్ బోర్డర్స్ కూడా మీకు స్మాల్ బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ చూడండి, మీకు చాలా న్యాచురల్గా ఉందండి. ప్రింట్ మాత్రం మీకు చెప్తున్నాను కదా, దూరం నుంచి చూసేటప్పుడు మాత్రం థ్రెడ్ వీవెన్ లాగా, ఇది థ్రెడ్ వీవెన్ శారీయా అనిపిస్తుంది. దగ్గరకు వస్తే కానీ అర్థమవుతుంది ఇది ప్రింటెడ్ శారీ అని. ఎంత న్యాచురల్ డిజైన్ అయితే ఈ శారీస్లో ఉన్నాయి. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు క్రాస్ డిజైన్ ప్యాటర్న్ అండి. చాలామంది ఫ్లోరల్ డిజైన్స్, మీకు చాలామంది ఫ్లోరల్ డిజైన్స్ అడుగుతుంటారు. అందులో కూడా క్రాస్ డిజైన్ చాలా rarest combination with dark green colour కాంబినేషన్లో ఎంత బాగుందో చూడండి. విత్ బోర్డర్స్ కూడా స్మాల్ బోర్డర్, 1 ఇంచ్ బోర్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. అండ్ ఎవరైతే కొంచెం ప్రీమియంలో కావాలనుకుంటారో కాటన్ శారీస్, ఈ శారీస్ మాత్రం మిస్ అవ్వద్దు. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా యూస్ చేయొచ్చండి. అంటే ఎవరైతే శారీస్ గిఫ్ట్గా మా ఫ్రెండ్స్కి పంపించాలి, రిలేటివ్స్కి పంపించాలనుకుంటారో మీరు మా ఆర్డర్ ప్లేస్ చేసి మీరు అడ్రస్ పంపిస్తే ఖచ్చితంగా మేము హోమ్ డెలివరీలోనే మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ గిఫ్ట్ వైజ్గా ఈ శారీస్ కూడా మేము డెలివర్ చేస్తాం విత్ ఆల్ ఓవర్ ఇండియాలో. అండ్ పైచింగ్ చూడండి, ఇందులో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, క్రీమ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. చాలా రేరెస్ట్ కాంబినేషన్స్ ఇలా వస్తుంది. ఇలాంటి బ్యూటిఫుల్ కాంబినేషన్స్ మీరు భావన హ్యాండ్లూమ్స్లోనే చూడగలరు. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మేము శారీస్ చూపిస్తామండి. కాటన్లో all types of designs, printed sarees, Gadwal sarees, Narayanpet sarees, cotton sarees products ఏమైనా సరే మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ బ్లూ కలర్ షేడ్ వచ్చింది ఈ శారీ కూడా. సో చాలా బాగుంది. ఇవి మీకు కలర్స్ పోవడం అంటూ అసలు ఉండదండి. చాలామంది కలర్స్ గురించి అడుగుతున్నారు, కలర్స్ మాత్రం మీకు పోవు. ప్యూర్ ప్రీమియం కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, లుకింగ్ వైజ్గా కూడా చాలా బాగుంది. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు digital printed cotton sarees for office wear చూపించాము. ఆ వీడియో కూడా చెక్ చేయండి, అందులో కూడా మంచి కలెక్షన్ ఉంది. ఇలాగా మీకు డైలీ న్యూ కలెక్షన్స్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. సో ఇలాంటి కలెక్షన్స్ మేము ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మీకు చూపిస్తూనే ఉంటాం. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక డిజైన్ అండి, సో చాలా బాగుంది. ఈ కలర్ చూడండి, చాలా రేరెస్ట్ కాంబినేషన్ మీకు మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ చూడండి. సో కలర్స్ అయితే కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోతాయండి, మళ్ళీ చెప్తున్నాను. సో సోల్డ్ అవుట్ అయిపోవచ్చు ఫాస్ట్గా, ఎందుకంటే కలర్స్ ప్రతి కలర్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ పైచింగ్ ఇందులో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది with dark pink colour combination. And blouse చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది.
And free shipping ఉంటుంది. సింగిల్ శారీకైనా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination with half white colour కాంబినేషన్లో ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంది. విత్ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్స్లో వచ్చింది. మొత్తం flower design, all over printed designs. And పైచింగ్ చూస్తే ఈ శారీకి సో ఇలా వస్తుంది. పైచింగ్ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుందండి. ప్రతి శారీ కలెక్షన్స్ వీడియోలు చూపించినవి క్వాలిటీ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి. Price 860 free shipping with all over India. So ఈ వీడియోలో చూపించిన designer premium cotton sarees special collection by Bhavana Handlooms మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.